నర్మదా సింధు కావేరి జలస్మిన్ సముద్ర సజ్జో జాతమిత్రేణ గంధమపకార్య గంధద్వారాంగనాథ కరిష్ణి ఈశ్వరేకం సర్వభూతనాం భోపేశ్రియం గంధోపాంతో అపోద వేసి కలసమిచ్చేవి.
ఫోటోస్ దూరంగా పెట్టు.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ అనంతపద్మనాభ స్వామినే నమో నమః. మావాహయామి స్నాపయామి పూజయామి. ఓం ధ్రువంతే రాజావరుణో ధ్రువందేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రచాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. కలసారాధనే స్వస్తిరస్తు. ఓం కలసా దేవతా ప్రీతం యామ పూజ దేవతాభ్యో నమః. ధ్యానం. స్వామి దగ్గర అయితే చూసి మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. యామ పూజ దేవతాభ్యో నమః. విధి ధ్యానం సమర్పయామి. రెండు పువ్వులు అక్షతలు పట్టేసి ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి. ధ్యానం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేఖం విశ్వాకారం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం యోగి విద్యానగమ్యం వందే విశ్వం భవభయహరం సర్వలోకైకనాథం పద్మనాభ స్వామినే నమః. యామన దేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆవాహనార్థం పుష్పాన్ని సమర్పయామి. ఆసనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఒక ఐదు నిమిషాలు. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పువ్వే వద్దు వద్దు. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఇక్కడ అక్కడ ఫోటో దగ్గర కూడా హస్తయో అర్ఘ్యం సమర్పయామి. పాద్యం సమర్పయామి. ఆచమీయాన్ని సమర్పయామి. స్నానం ఐస నీళ్ళు. ఓం ఆపో ఇష్టామి అపవస్తాను బుద్ధ్యదా నామహరణం రష్య రష్య దశ భాగే త్రమః. స్నానం సమర్పయామి. వస్త్రార్థాన్ పుష్పం సమర్పయామి.
ఎందుకు వస్త్రాలు ఉన్నాయి
అవి వస్త్రం కాదు వస్త్రం సమర్పయామి. ఉత్తరీయం సమర్పయామి. పువ్వేసి అన్నిటికీ పువ్వులే. ఊర్ధ్వముండం సమర్పయామి. కుంకుమే గంధం సమర్పయామి. ఆభరణార్థాన్ పుష్పాన్ని సమర్పయామి. ఓం బ్రహ్మదేవానాం ప్రతీక వినామప్రణమేష మృగాణాం ఉత్తరీయం సమర్పయామి. దివ్యశ్రీ గంధార్థ నక్షత్రాన్ని సమర్పయామి. అక్షతలు పువ్వులు వేసి సువర్ణ పుష్పాన్ని పూజయామి. పుష్పాలు పెట్టి పూజ అమ్మకి రెండు పువ్వులు ఇచ్చి. ఓం చంచలాయ నమాపం పాదౌ పూజయామి. సుముఖాయ నమాపం జంగే పూజయామి. చంచలాయ నమాపం జానవ పూజయామి. పుణ్యాన్ని ఊరం పూజయామి. కమలాయ నమం కంఠ పూజయామి. గోదావరి నమం ఉత్సవ పూజయామి. భవనాశికి నమం కంఠం పూజయామి. తుంగభద్రాయ నమాపం ముఖం పూజయామి. సుందరాయ నమం లలాట పూజయామి. దేవ్య నమో నేత్ర పూజయామి. సునకాయ నమో నాసికం పూజయామి. పుణ్యశ్రవణ కీర్తన నమో కంఠ పూజయామి. భగీరథ నమో సరస్వతి పూజయామి. యమున దేవతాభ్య నమాపం నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షి పూజయామి. ధూపమాగ్రాపయామి. అగరబత్తి. ఓం మనస్పచ్చిర్భవే దివే దివే నారాయణ సేతం.
వేసే
మరి లేవు కదా పూలు వృద్ధిలోనే రోజులే కదా.
లేవు ఉన్నాయా? తీయైతే ఇంకేం.
ధూపమాగ్రాపయామి. ఓం.
ఉట్టి కదా చూడండి.
తస్వమర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. సత్యం ప్రతిమర్శయామి. ఓం ప్రాణాయ స్వాహ. అమృతమస్తు అమృతో వస్త్రమసి అస్తో పాదో ప్రక్షాళయామి. తాంబూలాన్ సమర్పయామి. నీరాజనం యమునాయ నమో నమః. యమునదేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి. సంరాజించ విరాజించ అభిశ్రీయాత్మగృహే లక్ష్మీం దాశశ్రీముఖేదయామాశగం సృజామసి. యమునదేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నమస్కారాన్ని సమర్పయామి. శ్రీ అనంత పద్మనాభ స్వామినే నమో నమః. హరి ఓం. శ్రీపదార్థే పాద్యం విష్ణు కర్మాణత అర్ఘ్యం సమర్పయామి. ఐదు సార్లు వేయాలి. విష్ణు కర్మాంతర్ఘ్యం సమర్పయామి. ఆజ్ఞానం సమర్పయామి. స్నాపయామి. శుద్ధోదక స్నానం. ఓం పంచామృత స్నానం. ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దేవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం చ గాతువేదసం చన్నో అస్త్రద్వపదే సించుతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాసో భవన్ విశ్వతో హృత్వా అత్యదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతమతామృతత్వశేషేణ యదమ్యేన తిరోహతి ఏతావానశ్యమైమాం అదోధ్యాయ విశ్వపురతః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివిః త్రిపాదో ఊర్ధ్వై పురుషః పాదోస్యేనాపవాత్మనः తతో విశ్వం చక్రామధుసహస్రానసనే అభి తస్మాత్ కల్పయన్ముఖం చ పశ్యౌ కాభూరూపాదా ఉత్సయదేత్ బ్రాహ్మణోऽసుభగమాసీద్ బాహురాజన్యకృపః. పంచామస్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం
అలా నీళ్ళు పట్టు.
ఉపవేతం సమర్పయామి. అలా పెట్టేసి ఓం అలంకారార్థాన్ని ఉపవేతాన్ని సమర్పయామి. రెండు అక్షరాలు పూలు వేస్తే మీద సర్వాలంకారార్థాన్ని పుష్పాన్ని సమర్పయామి.
అక్షతలు అక్కడ కాదు, అక్కడ
అతః అంగపూజాం కరిష్యే. అనంత పద్మనాభ స్వామినే నమో నమః. హరి ఓం.
నాకు రెండు పుష్పాలు.
నారాయణ నమో మాధవాయ నమో గోవిందాయ నమో విష్ణవే నమో మధుసూదనాయ నమో త్రివిక్రమాయ నమో వామనాయ నమో శ్రీరామ శ్రీకృష్ణ పద్మనాభాయ నమో దామోదర నమో కృష్ణ వాసుదేవాయ నమో ప్రద్యుమ్నాయ నమో నమో పురుషోత్తమాయ నమో లక్ష్మీనారాయణ శ్రీకృష్ణాయ నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యే నమో నమః. అనంత పద్మనాభ స్వామి అనంతాయ నమో పాదౌ పూజయామి. శేషాయ నమో గుల్ప పూజయామి. శేషాయ నమో గుల్ప పూజయామి. కళాత్మన నమో జంగే పూజయామి. విశ్వరూపాయ జాను పూజయామి. జగన్నాథం గుహ పూజయామి. గోవిందాయ నమో పూజయామి. పద్మనాభాయ నమో నాభి పూజయామి. సర్వాత్మనం కృష్ణ పూజయామి. శ్రీవక్షాయ నమో వస్త్ర పూజయామి. చక్రహస్త వస్త్రం పూజయామి. అజాంగాయ నమో బాహు పూజయామి. కంఠాయ నమో కంఠ పూజయామి. చంద్రముఖాయ నమో ముఖం పూజయామి. వాత్సతం వక్షం పూజయామి. కేశవాయ నమో నాసికం పూజయామి. నారాయణ నమో నేత్ర పూజయామి. అనంత పద్మనాభ నమో సరస్వతి పూజయామి. విష్ణువే నమో సర్వాంగాన్ని పూజయామి. శ్రీ అనంత పద్మనాభ స్వామినే నమో నమః. ఓం అనంత ప్రీత్యర్థం సర్వాభిషంకల్పనాః నానావిధ పరిమళపత్ర పుష్పాక్షరి పూజయామి. అనంతాయ నమో పద్మనాభాయ నమో శేషాయ నమో సప్తఫణినే నమో త్రపకాంతకాయ నమో పద్మకరాయ నమో పింగళాఫలవచనాయ నమో గంధరాయ నమో చతుర్భావాయ నమో సంకేతరాయ నమో అవ్యాయ నమో సహస్రవల్ల.
నమో ఓం బహుసూత్ర విరాజిత నమో ఓం సరాజితాయ నమో ఓం దేవ్యాయ నమో ఓం కౌండిన్య సూత్రవేదాయ నమో ఓం సుజులక్ష శ్రీ పూజాయ నమో ఓం పణీశ్వరాయ నమో ఓం సంకర్షణాయ నమో ఓం చిత్తస్వరూపిణి నమో ఓం శ్రోత్రగంధాయ నమో ఓం సంస్థాయ నమో ఓం కౌండిన్యవరప్రదాయ నమో ఓం పృథ్వీధరణే నమో ఓం పాతాళాయ నమో ఓం సహస్రాక్ష నమో అఖిలధరాయ నమో సర్వయోగకరాయ నమో ఓం సహస్ర పద్మ సంపదాయ నమో ఓం క్షేత్రముద్రాయ నమో ఓం సహస్రాక్ష నమో ఓం సహస్ర చిత్రజన పూజాయ నమో ఓం భక్తిదుర హరాయ నమో ఓం శ్రీమతి నమో ఓం భగవతురాయ నమో ఓం యమునా తీర్థరాయ నమో ఓం సర్వనాగేంద్ర వందితాయ నమో ఓం యమునార్ద్రాయ నమో ఓం సత్యదృష్టప్రదాయ నమో ఓం దేవ్య నమో ఓం విష్ణు ప్రవర్తనాయ నమో ఓం దేవ్యే నమో ఓం చక్రధరాయ నమో ఓం సర్వకామప్రదాయ నమో ఓం సేవ్య నమో ఓం వ్యాం భీమా సర్వప్రదాయ నమో ఓం సర్వంజితాయ నమో ఓం పన్ననాభ పూజితాయ నమో ఓం సత్యమూర్తి నమో స్తోత్రమే నమో నీలాపత్రమో జగద్గురే నమో ఓం అవ్యక్తాయ నమో ఓం బ్రహ్మణ్య నమో ఓం సుబ్రహ్మణ్య నిభాయ నమో ఓం అనంతభోగ్యాయ నమో ఓం దివాకర మునితాయ నమో ఓం ముదక్త నమో ఓం దివాకర పరపదాయ నమో ఓం దక్షిణవంచుకోయ నమో శివరంగ ప్రదాయ నమో ఓం త్రిపురాంతర ప్రదాయ నమో ముష్టివారం ముష్టివాసరాయ నమో సురసరాయ నమో ఓం దుర్గా సప్తాయ నమో ఓం మతేతర వస్త్రమో దుర్గా ప్రతినమో మనోగ్రాయ నమో ఓం భక్తేతరమో కర్ణకర్ణాయ నమో ఓం తామరాయ నమో మహాతర నమో ఓం ధర్మపదాయ నమో మహాకావ్యాయ నమో ఓం నాగలోకేశ్వరాయ నమో ఓం సోముపాయ నమో ఓం రత్న సింహాసనాయ నమో ఓం నీలాంబరశోభితాయ నమో ఓం ప్రణపురుషాయ నమో జరాజకిరీటాయ నమో సర్వపర్ణభూషితాయ నమో ఓం నాగేంద్ర నమో దిక్పాలక ప్రభూషితాయ నమో ఓం గంధర్వ నమో యోగి శాస్త్ర నమో ప్రవర్తకాయ నమో దైవనామ పూజితాయ నమో ఓం వైకుంఠాయ నమో ఓం సర్వతో ముఖాయ నమో ఓం రత్నగుణదేవాయ నమో బలభద్రాయ నమో ఓం బలపూజితాయ నమో వృష్టే నమో ఓం రేవతి ప్రియాయ నమో ఓం కార్తికాయ నమో ఓం కరకాయ నమో ఓం నిరామురాయ నమో కపిలాయ నమో ఓం కమలపరాయ నమో ఓం అమృతాయ నమో ఓం గురువై నమో ఓం అవ్యక్తాయ నమో ఓం బలాదేవి ప్రదాయ నమో ఓం మహాబలాయ నమో ఓం మధ్యాయ నమో ఓం వాసతీశాయ నమో ఓం మహాతేజ నమో నరంజన నమో ఓం సర్వలోక పూజితాయ నమో ఓం సర్వలోక నమో ఓం సర్వపుత్ర నమో సర్వలోకమూర్తి నమో ఓం సర్వాభీష్ట ప్రదప్రయాయ నమో ఓం శ్రీ అనంతపద్మనాయ నమో ఓం విష్ణువే నమో ఓం తృతీయ పూజయామి జ్యేష్ఠాయ నమో ఓం తృతీయ పూజయామి కళాయ నమో ఓం చతుర్గణ పూజయామి బ్రహ్మణ్య నమో పంచగణ పూజయామి భాస్కర నమో షష్ఠ పూజయామి శేషాయ నమో ఓం సప్తగణ పూజయామి సోమాయ నమో అష్టగణ పూజయామి ఈశ్వరాయ నమో నవగణ పూజయామి విశ్వాత్మ దశగణ పూజయామి మహాకాయ నమో ఏకదంత పూజయామి సంసితాకారాయ నమో ఓం దశగం ద్వాదశ గత పూజయామి అచ్యుతాయ నమో ఓం హృదయగత పూజయామి పద్మనాభ స్వామినే నమో నమః.
వచ్చేసి దానిలో వెయ్యి.
తోరణగత పూజాం సంపూర్ణం ధూపమాగ్రాపయామి. హరి ఓం. ఓం వనస్పతి భయదివేనాగంధే దేవానాం ధూపోయం ప్రతిగృహీతాం దివ్యధూపమాగ్రాపయామి.
అయిపోయిందా?
కాచనే సమయుక్తం తాంబూలం ప్రగృహీతాం దివ్య తాంబూలాన్ని సమర్పయామి.
ఒక ఫ్రూట్ తీయి.
డబ్బులు పక్కన పెట్టు, స్వామికి చూపించాలి. తాంబూలాన్ని సమర్పయామి. అనంతపద్మనాభ స్వామి నమః. నీరాజనం దర్శయామి.
ఓం వేదాహ వేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమదస్తు పారే శ్రీరామశ్రీ కాంతాయ కళ్యాణ దేవదేవనాం శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. హస్తశ్రీ కస్తూరి వాసనా వాసన శ్రీనాథాయ దేవరాజాయ మంగళం. మంగళాశాసనై పురోధాయ పురోగవై శర్వైచ ప్రవయాచార్య సుప్రదాయాస్తు మంగళం. అనంతపద్మనాభ స్వామి నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. గోవింద గోవింద.
గోవింద.
సంతసం మంగళం శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
ఆరు తీసుకో.
నీరాజనం సుతాజనం సమర్పయామి. సువర్ణమంత్రపుష్పం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ అనంతపద్మనాభ స్వామినే నమః. నమః. వేదోక్తిక సువర్ణ పుష్పాన్ని సమర్పయామి. చతుస్సాగరపర్యంతం యజమాన్ గోత్రాం శ్రీమద్గోత్రభోష్య అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నమోస్తు స్వామి నమో నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. అక్షింతకాన్ని పూజ పెట్టుకోండి. అనంత పద్మనాభ స్వామి నమః. రథకథ ప్రారంభ చెప్పసాగాడు. లోకములో దారిద్ర్యము నివారణకై ఒక వ్రతము కలదు, దాన్ని చెప్పుదురు వినము. కాలకర్మకై పాండవులు అరణ్యవాసంలో కృష్ణ భగవానుతో, మహాత్మా, మేము అనేక కష్టములు జీవిస్తున్నాము, సాగిస్తున్నాము. ఈ జీవన మార్గం తప్పించే తరుణోపాయం ఉందని చెప్పమని కోరినారు. ఓ ధర్మరాజా, పురుషులకు స్త్రీలకు సకల పాపములు పోగొట్టుకులే సకల సౌభాగ్యం నుంచి వ్రతం కలదు. ఆ వ్రతము అనంతపద్మనాభ వ్రతము. భాద్రపద శుక్ల చతుర్థి రోజున ఆ వ్రతం వల్ల పుత్ర పౌత్రావధి ఆయుష్ సుఖశాంతులు కలుగును. శ్రీకృష్ణ వాళ్ళు చెప్పగా ధర్మరాజు అనంతుడు ఎవరు, అతని రూ స్వరూపం ఏంటి అనగా, ఓ పాండవపుత్ర, అనంతుడు మరెవరో కాదు, నేనే. సృష్టి స్థితి లయ కారకుడు నేనే. అలా కలంగా ఈ కాలక్రమంగా ఆద్యుడును నేనే, అనంతుడు నేనే. పేరు భూభారము తగ్గించుటకు రాక్షసంహారం కొరకు వసుదేవునికి ఇంట జన్మించితిని. నేను విష్ణువుగా, శ్రీకృష్ణుగా, హరిహర బ్రహ్మాలుగా కనిపించను.
స్ప్రే తీయమని.
నా హృదయంలో నా హృదయాధికారము పద్ పద్నాలుగు రుద్రములకు, అష్టవస్తువులకు, ఏకరుద్రులకు, ద్వాదశ రుద్రులకు, సప్తఋషులకు, భూగర్భవశములకు కథలుగా నా స్వరూపం వీక్షించును అన్న మాటలు విని, ఓ లోకరక్షగా జనార్దన, అనంతవ్రతము చేస్తాను. ఈ వ్రతం ఎలా చేయాలో, ఏ ఏ దేవుని పూజించాలో అని ధర్మరాజు శ్రీకృష్ణ భగవాన్ ఇట్లా అడిగి చెప్పగా, కృతయుగంలో సుమంత్రుడు వేదశాస్త్రము సఫలమైన బ్రాహ్మణుడు కలడు. వశిష్ఠ గోత్రబడిన సుమంత్రుడు భృగు మహర్షి పుత్రిక అయిన దీక్షాదేవితో వివాహమైంది. ఆ దంపతులకు సుగుణ మహర్షికు పుత్రిక కలిగింది, పుత్రుడు పుట్టింది. ఆ బాలిక శీల అని పేరు పెట్టినారు. ఆ కాలక్రమంగా దీక్షాదేవి తాప జ్వరంతో చనిపోయింది. బాగా జ్వరంతో చనిపోయింది. సుమంత్రుడు కర్కసి అనే మరొక కన్యను పెళ్లాడినాడు. ఆమె చాలా గయ్యాలి, లోబి. కూతురు కూతురికి శీల తండ్రికి అనుకూలంగా భక్తి శ్రద్ధలతో ఉండేది. ఈ లోకము ఈ లోగా ఆయన యవ్వనవంతురాలు అయ్యింది. సుమంత్రుడు తన పుత్రుడికి వివాహం చేయాలని నిర్ణయించుకున్నాడు. తపోష్ఠుడైన కౌండిన్య మహాముని సుమంత్రుని ఇంటికి ఇచ్చి వచ్చాడు. ఆయన తీసుకొచ్చి ఇంటికి వచ్చాడు. సుమంత్రుడు అర్ఘ్యపార్ఘ్యాలు సమర్పించి సత్కరించి తన కుమార్తెను శీలనిచ్చి వివాహం చేశాడు. అల్లునితో కూతురికి పంపుడుకు ఉట్టి చేతులతో పంపితే ఏం బాగుంటుందని ఏదైనా బహుమతి ఇవ్వాలని కొన్నాడు. ఆ తన భార్యను కర్కసి అడగగా ఆమె చిరాకుపడి తలుపులు వేసుకుని ఏం బాగోలేదు గదులు. నీవు పద్నాలుగు సంవత్సరములు అనంతపద్మనాభము నియమంగా ఆచరించో నీకు నక్షత్ర నక్షత్ర స్థానం కలుగుతుందని లభించగా భగవంతుడు అదృశ్యమైనాడు. కౌండిన్య జరిగిన అదంతయు భార్య శీలాలు చెప్పగా పద్నాలుగు సంవత్సరములు అనంతవ్రతం చేసుకుని ఇహమ ఇహలోకమందు పుత్రపౌత్రాలతో సంపదలతో పొందింది నక్షత్ర శాంతి నక్షత్ర స్థానం పొందారు. ధర్మరాజు కౌండిన్య నక్షత్ర మండపంలో ఆ నామం వెదజల్లుతూ ఉన్నాడు. అగస్త్య మహాముని ఆశ్రయించి ప్రసిద్ధి పొందాడు. సాగర, దిలీప, భరత, హరిశ్చంద్రుడు మొదలగు రాజులు వ్రతము చేసి ఆయుష్ పొందారు, స్వర్గప్రాప్తి కలిగినారు. ఈ వ్రతం కథ విన్నవారు ఇహలోకమందు అష్టలక్ష్ములు సుఖముగా పొందురు. అత్యంతలోనికి పరమపద ప్రాప్తికై విష్ణులోకం ప్రాప్తించగలరు. అనంత పద్మనాభ స్వామి నమో నమః. నానావిధ పరిమళ పుష్పాక్షరి పూజయామి. ఆతిథ్యమ్మ టైం అయిపోయింది. గృహే లక్ష్మీం రాష్ట్రప్రియముఖేదయాః మాసగం సృజామసి. గోవింద
గోవింద.
వరదో భవతో తాంబూలం మీద విడిచిపెట్టారా? అక్షంతలు ఉంటే అక్కడ ఇచ్చి అమ్మ కుంకుమ ఇచ్చి.